Friends, Tulasiraju Cookings and Vlogs ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూసేటట్టయితే మన ఛానల్ subscribe చేయండి. మనకి కొత్త సబ్స్క్రైబర్స్ నిన్న ముగ్గురు సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఎవరో మీరు ఎక్కడి నుంచి వచ్చారో subscribe చేసుకున్నాక వీడియో చూస్తే కనుక మీరు ఎక్కడి నుంచి వచ్చారో నాకు మెసేజ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి subscribe చేసుకున్నారు, మీ నెంబరు నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీరు ఏ నెంబరు, మీరు 600 మనకి 65 ఉండేవారు కదా, 66 ఎవరు, 67 ఎవరు, 68 ఎవరు, అలాగా మీరు ఏ నెంబరో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మనకి 1000 సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు గివ్ అవే పెడదాం అనుకుంటున్నాను అనమాట. అప్పుడు నాకు ఆ నెంబర్స్ ఉపయోగపడతాయి అన్నమాట. గివ్ అవే పెట్టినప్పుడు మనకి త్వరలో 1000 సబ్స్క్రైబర్స్ వస్తారు కదా, అప్పుడు గివ్ అవే ఇస్తాను. ఎవరన్నా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే కనుక మీరు ఎవరు subscribe చేసుకున్నా మీ నెంబర్ అయితే మెన్షన్ చేయండి. అలాగే మీరు ఏ ఊరు నుంచి అయితే subscribe చేసుకున్నారో కూడా చేయండి. అలాగే వీడియోలోకి వచ్చేయండి. టమాటా పచ్చడి చేస్తున్నాను. ఒక 4 టమాటాలు అయితే ఉన్నాయి, పచ్చిమిర్చి సింపుల్గా చేసేస్తున్నాను. టమాటా పచ్చడి చాలా బాగుంటుంది, అన్నం మంచిగా అన్నం కలుస్తుంది. వీడియో చూస్తా నేను వీడియోస్ చూసుకుంటా పచ్చడి అయితే చేస్తున్నాను పక్క నుంచి. అయితే అంటే మార్నింగే నేను ఇలా మొబైల్ చేస్తే ఏదో ఒక ఇంట్రెస్టింగ్గా ఉంది ఒక వీడియో, ఇంకా వీడియో చూస్తూ ఉంటే వంట ఆగిపోద్ది కదా అని చెప్పేసి ఇంక వీడియో చూస్తూ అయితే వంట చేస్తున్నాను. సింపుల్గానే టమాటాలు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, పోపు అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా పక్కనైతే రైస్ అయితే అయిపోతుంది. పిల్లలకి ఊతప్పం వేయాలి. చట్నీ అయితే ఉన్నది, బొంబాయి చట్నీ. నైట్ బొంబాయి చట్నీ చేశాను కదా ఇడ్లీ చేసి, ఇంకా చట్నీ అయితే ఉన్నది. ఇంకా టమాటా పచ్చడి చేసేసి లంచ్ బాక్స్కి పిల్లలకు ఊతప్పం వేసేస్తాను. వాళ్ళైతే బొంబాయి చట్నీ వేసుకుని తింటారన్నమాట. అయితే వాషింగ్ మిషను పనిచేయట్లేదు, ప్రాబ్లం వచ్చింది అన్నాను కదా, అదైతే తెలిసిన వాళ్ళకి చెప్పానమాట. వాషింగ్ మిషన్ సేల్ చేసేద్దాం అనుకుంటున్నాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, అదైతే చిన్న ప్రాబ్లం అయితే ఉన్నది అని చెప్పాను. వాళ్ళైతే ఫోటో పెట్టండి, వర్క్లో ఉన్నదంటే వర్క్లోనే ఉన్నది కానీ కొంచెం లూజు, అదే చెప్పాను టచ్ పనిచేయట్లేదని చెప్పాను కదా, వర్క్ చేస్తుంది కానీ టచ్ ప్రాబ్లం వచ్చిందన్నమాట. నేనేంటంటే ఇంకా దానికి పెట్టుబడి పెట్టడం ఆల్రెడీ 2 టైమ్స్ పెట్టుబడి పెట్టాను, ఆల్రెడీ కింద పడిపోయింది అన్నాను కదా, ఇంకా నాకు థర్డ్ టైం పెట్టుబడి పెట్టడం ఇష్టం లేదు, ఇంకా కొత్తది తీసుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఇది ఇచ్చేస్తున్నాను అనమాట. ఎవరన్నా వాడుకున్న వాళ్ళు అయితే వాడుకోవచ్చు, వర్కింగే ఇంకా అందుకని చెప్పేసి చెప్పాను. వాళ్ళైతే వచ్చి చూసుకుంటామండి, ఫోటో పెట్టండి అన్నారు. ఫోటో అయితే పెట్టానమాట. వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతే ఇవాళ రేపట్లో వాళ్ళు తీసుకెళ్ళిపోతే సాటర్డే కొత్తది తెచ్చుకోవచ్చు కదా అని చూస్తున్నాను. మరి ఏం జరుగుతుందో తెలియదు.
ఇప్పుడైతే ఫస్ట్ కడాయి పెట్టాను, కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి టమాటాలు పచ్చిమిర్చి అయితే వేసేసాను అనమాట. అవి కొంచెం బాగా మగ్గుతాయి. మగ్గినప్పటికి దాంట్లోకి సరిపడినంత సాల్టు పసుపు అయితే వేసాను. కారం అయితే ఇప్పుడు వేయకూడదు, ఇంకా లాస్ట్ మనం తాలింపు పెట్టుకుంటాం అనిపించుకున్నప్పుడు వేయాలన్నమాట. ఇంకైతే పసుపుని సాల్ట్ వేసాను కదా, ఇంకా కొంచెం టమాటాలు అయితే బాగా మగ్గుతున్నాయి. కొద్దిగా చింతపండు అయితే వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాను నేను. ఇంకా చింతపండు అయితే ఇందులో వేసేస్తాను, గుజ్జు వేసేసి దీంట్లోకి సరిపడినంత కారం వేసేసి కొంతసేపు ఉడికింతనమాట. కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నాను, బాగుంటుంది టేస్ట్గా. కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నాను. కూర కాదు ఇది, పచ్చడే, కానీ ఇది వెల్లుల్లిపాయలు అవన్నీ మంచిగా ఎక్కువ వేసుకుని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ మా పిల్లలు ఇష్టంగా తినరు వెల్లుల్లిపాయలు, మా అబ్బాయి, ఇంకా అందుకని చెప్పి వెల్లుల్లిపాయలు అయితే వేయలేదు. మామూలుగా ఇంకా అదంతా అయిపోయింది, ఉడికిపోయి దగ్గరికి అయిపోతుంది అన్నప్పుడు తాలింపు వేసుకోవాలన్నమాట. ఇంకా పచ్చడి అయితే వెనక మార్చేసాను. ఇక్కడైతే తాలింపు వేస్తున్నాను. ఇంకా పొయ్యి మీద అయితే అన్నం అవుతుంది, ఓ పొయ్యి మీద అయితే రేకు పెట్టి పిల్లలకి ఊతప్పం అయితే వేస్తున్నాను. పిల్లలు అయితే వచ్చేసారు, వాళ్ళకి టైం అయిపోయింది. ఆల్రెడీ మేము లేట్గానే స్టార్ట్ చేసాము, ప్లస్ అందువల్ల నేను ఇంకా వీడియో చూసుకుంటూ నెమ్మదిగా చేయడం వల్ల టైం అయితే అయిపోయింది. వాళ్ళైతే వచ్చేసి కంగారు పడిపోతున్నారు అనమాట. ఇంకైతే పచ్చడి కూడా అయిపోతుందిలేండి. ఇంకా ఒక పక్కన ఊతప్పం వేసేసి ఒక పక్కన అయితే పచ్చడి అవుతుంది, ఒక పక్కన తాలింపుకి రెడీ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా పచ్చడికి అయితే అన్ని తాలింపుకి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. రైస్ అయితే నేను గిన్నె చిన్నది పెట్టాను, రైస్ మామూలుగా వేసేసాను, అదైతే పైకి పొంగిపోతుంది అన్నమాట ఉడుకుతా. ఇంకా రైస్ అయితే అయిపోయింది, ఇంకా కట్టేస్తాను. ఇంకా తాలింపు అయితే రెడీ చేసుకున్నాను కదా, ఇంక ఈ తాలింపు అయితే వేసేస్తున్నాను పచ్చడికి. కొద్దిగా ఇంగు వేస్తున్నాను, టేస్ట్గా ఉంటుంది అని చెప్పేసి. కరివేపాకు అయితే లేదు, కొద్దిగా కరివేపాకు ఉంటే ఇంక నైట్ బొంబాయి చట్నీ చేసినప్పుడు వేసేసాను అనమాట. ఇంకైతే ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను, ఇంగువ అయితే వేసేసాను. ఇది కొంచెం ఏగిపోయాక ఈ టమాటా పచ్చడిలో కలిపేసుకుంటే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా లంచ్ బాక్స్ అయితే ఇంకా పిల్లలకైతే ఇలా సింపుల్గా పెట్టేస్తున్నాను. మా ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడు మా హస్బెండ్ వెజిటబుల్స్ తీసుకొస్తానన్నారు. తీసుకొచ్చినప్పుడు అప్పుడైతే మా హస్బెండ్ నేను తినడానికి అయితే వండుతాను. ఈ రోజైతే వీడియోస్ అయితే ఏమీ తీయనమాట, ఎందుకంటే కొంచెం పనులు ఉన్నాయి, ఆ పనులన్నీ చూసుకోవాలి. అందుకని చెప్పేసి ఇంక వీడియోస్ అయితే ఏం తీయకూడదు అనుకుంటున్నాను. ఈ వీడియో ఎడిటింగ్ చేశాక ఒక వన్ డే షార్ట్లే పెడతాను ఓన్లీ. వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ అయితే ఏం పెట్టడానికి అవ్వదు, కొద్ది పని ఉన్నది ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లాంగ్ వీడియోస్ అయితే ఏం తీయను, ఇదే మాట. ఇంకా పక్కనైతే రైస్ అయిపోయింది, పక్కన టమాటా పచ్చడి అయిపోతుంది, పోపు అయితే ఏగిపోయింది, పిల్లలకైతే టిఫిన్ అయిపోతుంది. ఇంకా ఇటువైపు మార్చేసుకుంటున్నాను, తాలింపు అయిపోయింది పచ్చడి, ఇంక ఇటువైపు మార్చేసుకుని పిల్లలకైతే టిఫిన్ వేసి ఇచ్చేస్తాను అనమాట. ఇంక ఈ రోజైతే ఇంకా సింపుల్గా పెట్టేసాను. లాంగ్ వీడియోస్ పెడితేనే మనకి యూజ్ అని అనుకుంటున్నాను. లాంగ్ పెట్టాలి, బాగా లాంగ్ వీడియోస్ ఎక్కువ పెట్టాలి అనుకుంటున్నాను. కానీ అంతసేపు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఏముంటుంది మాట్లాడడానికి అని చెప్పేసి లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు అనమాట. ఏదన్నా ఒకటి మాట్లాడాలి అని అనుకుంటున్నాను నేను. అది ఏంటంటే నా చిన్నప్పుడు నుంచి నా చిన్నప్పుడు విషయాలు కానీ, లేదంటే మా మ్యారేజ్ అయిన విషయాలు, మ్యారేజ్ అయ్యాక విషయాలు కానీ, పిల్లలు పుట్టినప్పుడు విషయాలు కానీ, తర్వాత నేను బయట జాబ్ చేసినప్పుడు విషయాలు కానీ, ఏదో సంథింగ్ ఏదన్నా మాట్లాడాలనుకుంటున్నాను. ఏం మాట్లాడాలో నాకు తెలియట్లేదు. ఏదన్నా ఒక ఎపిసోడ్ కింద పెడదాము, ఏదన్నా మాట్లాడదాము, జరిగిన నా లైఫ్లో నేను ఫేస్ చేసినవి పెట్టాలి, చెప్పాలి అని అనుకుంటున్నాను. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అన్న విషయం అయితే నాకు ఇంకా ఏమీ ఒక ఆలోచన అయితే రాలేదు. కానీ ఎపిసోడ్ పరంగా పెట్టాలనుకుంటున్నాను. ఏ ఎపిసోడ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? నా చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేయాలా, లేకపోతే పెళ్ళైనప్పటి నుంచి స్టార్ట్ చేయాలా, పిల్లలు పుట్టినప్పటి నుంచి స్టార్ట్ చేయాలా, లేకపోతే హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి స్టార్ట్ చేయాలా, ఎప్పటి నుంచి స్టార్ట్ చేసి మీకు అన్నీ చెప్పాలన్నది నాకు అర్థం కావట్లేదు. నేనైతే కొంచెం ఆలోచించుకుని ఎపిసోడ్ వైజ్ చెప్పాలనుకుంటున్నాను. అంటే మామూలుగా నేను అన్నం వండాను, కూర వండాను, ఉప్పు వేసాను, కారం వేసాను, ఇవన్నీ అందరూ చెప్తారు. అలా కాకుండా మీకు ఒక ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా నా జీవితంలో జరిగిన, నేను ఎన్ని సంవత్సరాలు నా లైఫ్లో జరిగిన విషయాలు మీకు ఒక ఎపిసోడ్ వైజ్గా చెప్పాలనుకుంటున్నాను. అలా ఇప్పుడు ఎవరికైనా సరే అవతల వాళ్ళ ఈ ఇంట్లో ఏం జరిగింది, అవతల వాళ్ళ జీవితంలో ఏం జరిగింది, ఎన్ని ట్విస్టులు వచ్చినాయి అన్న కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా ఎవరికైనా. నేను అలా చెప్పాలనుకుంటున్నాను. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయమంటారో మీరే కామెంట్ అయితే చెయ్యండి. మీరు చేస్తే నేను అక్కడి నుంచి నేను చెప్పాను కదా ఇన్ని ఉన్నాయి, ఇవన్నట్లో మీకు ఏది ఏమేమి చెప్పమంటారో చెప్తే నేను అక్కడి నుంచి అయితే నేను ఎపిసోడ్ వైజ్గా మీకు చెప్తాను. మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడడానికి, వినడానికి. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పిల్లలకైతే టిఫిన్ వేసాను, పాపకైతే బూస్ట్ కలిపి ఇచ్చేసాను. మా అమ్మాయి అయితే బూస్ట్ తాగకుండా వెళ్ళిపోయింది. తను వెళ్ళాక చూసాను నేను, ఏంటి కప్పు ఇక్కడే ఉన్నదని. మా అబ్బాయి అయితే ఇంకా టిఫిన్ తినేసాడు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు ఎక్కడి నుంచి నా లైఫ్ స్టోరీ చెప్పమంటారో మీరే కామెంట్ చేస్తే నేనైతే చెప్తాను. Okay friends, bye. See you next video.